WORLD best whitening cream అనే చెప్పాలండి. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితో కేవలం 3 అంటే 3 ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు అనమాట. అవి కూడా మనం బయట నుంచి ఎక్కడి నుంచో కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. డైలీ మన ఇంట్లో యూజ్ చేసే వాటితోనే ఇక్కడ ఫేస్ ప్యాక్ అయితే తయారు చేసుకుందాం. సో ముందుగా ఇక్కడ నేనైతే ఫేర్ అండ్ లవ్లీ అయితే తీసుకున్నానండి. పాండ్స్ అయినా ఫేర్ అండ్ లవ్లీ అయినా ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫేర్ అండ్ లవ్లీ అయితే తీసుకున్నాను. సో ఒక క్లీన్గా ఉన్న బౌల్ తీసుకుని కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ అయితే వేసుకోవాలన్నమాట బౌల్లో. సో ఈ విధంగా ఫేర్ అండ్ లవ్లీ వేసుకున్న తర్వాత చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఈ ప్యాక్ వల్ల ఫేస్ పై పేరుకుపోయిన ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుందండి. అలాగే dark circles, black heads, white heads అన్నీ కూడా చాలా అంటే చాలా క్లియర్ అయిపోతాయండి. సో ఇన్స్టెంట్గా మన ఫేస్ అనేది అప్పటికప్పుడే గ్లో అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా ఫేర్ అండ్ లవ్లీ అంతా నీట్గా కలుపుకున్న తర్వాత కొంచెం పచ్చి పాలండి, కాచిన పాలు అయితే కాదు, రా మిల్క్ అయితే తీసుకోవాలన్నమాట. సో కొద్దిగా పచ్చి పాలను అయితే యాడ్ చేసుకుని చక్కగా ఫేర్ అండ్ లవ్లీ అలాగే పాలు కూడా బాగా కలిసేట్టు చక్కగా అంతా మిక్స్ చేసేసుకోవాలి. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నిమ్మకాయ అండి. సో ఒక నిమ్మ చెక్క అయితే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. 4 to 5 drops నిమ్మరసం అయితే సరిపోతుందన్నమాట. ఈ నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత అంత బాగా మిక్స్ చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. సో మీరు ఏ ప్యాక్ వేసుకున్నా సరే అండి, ముందుగా మీరు మీకు ఈ ఫేస్కు ఏది సరిపడుతుంది అనేది ఫేస్ చూసుకొని వేసుకోవాలండి. మీకు నిమ్మకాయ కనుక పడనట్టయితే కొద్దిగా టమోటా రసం అయినా కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా ప్యాచ్ టెస్ట్ చేసుకుంటే మీకు అనేది మీ స్కిన్కు ఏది పడుతుంది లేదనేది తెలిసిపోతుంది అనమాట. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా మనము ఫేస్ వాష్ చేసుకుని ముందుగా ఏ ఫేస్ ప్యాక్ వేసుకున్నా సరే అండి, ముందుగా మనము శుభ్రంగా వాష్ చేసుకుని ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడైతే హ్యాండ్ పైన వేసుకొని చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా చక్కగా అంతా సర్క్యులర్ మోషన్లో చక్కగా అంతా అప్లై చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడే మనము ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా కేవలం 10 నిమిషాల్లోనే మన ఫేస్ అనేది మంచి గ్లో అయితే వస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా అంతా ప్యాక్ అయితే వేసుకోవాలన్నమాట. సో ఫింగర్స్తో అయితే ఈ విధంగా మనము కొంచెం ట్యాప్ చేసుకోవాలండి. సో ఈ విధంగా ట్యాప్ చేసుకోవడం వల్ల మనకి ఫోర్స్ అనేవి ఓపెన్ అయ్యి చక్కగా అనేది మనకు ఫేస్ గ్లోయింగ్ అనేది మంచిగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అనేది మనం చక్కగా ఆరడానికి అయితే వదిలేయాలన్నమాట. సో 10 నిమిషాల తర్వాత ఇక్కడ వాష్ అయితే చేసేసుకుంటున్నాను. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా వచ్చిందనేది నాతో అయితే షేర్ చేసుకోవడం తప్పకుండా మర్చిపోకండి. సో చూస్తున్నారు కదా, నేను ఇక్కడైతే వాష్ చేసుకున్న తర్వాత నా హ్యాండ్ అయితే ఎంత మంచి గ్లో అయితే వచ్చేసిందో, మంచిగా గ్లో అనేది వచ్చేస్తుందండి. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, మంచిగా గ్లో అయితే వచ్చేసిందనమాట. చాలా మంచి గ్లో వస్తుందండి కేవలం 10 అంటే 10 నిమిషాల్లోనే. మనం ఎక్కడ బ్యూటీ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేకుండా 10 నిమిషాల్లోనే ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, నేను ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్కి అయితే అప్లై చేశాను అనమాట, రైట్ హ్యాండ్ అయితే చేయలేదు. సో చూసారు కదా, సో ఇదండి వాటి వీడియో.